Bhaskar, PDSO state president. ఈరోజు ప్రపంచానికే విశ్వగురు అని చెప్పేసి చెప్పుకుంటున్న మోడీ, తనకు తానుగే స్వతంత్రంగానే నేను దేవుడిని అని చెప్పుకుంటున్న మోడీ ఈరోజు వైద్య విద్య ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో, ఈ నీట్ ఎగ్జామ్ జరిగిన అవకతవకలు కానీ దీంట్లో స్కామ్ కానీ ఎలా ఆ యొక్క విద్యార్థికి న్యాయం చేస్తారో చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి పీడిఎస్ఓ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. పరీక్ష జరగకముందు ఎలా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి పరీక్ష పే చర్చ అని చెప్పేసి మాట్లాడిన మోడీ గారు ఎగ్జామ్ను ఎందుకు సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు? ఇజ్రాయెల్ పాలస్తీనా సంబంధంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద యుద్ధాలను ఆపేస్తున్నాను నేను, నా వల్ల యుద్ధాలు ఆపేయని చెప్పుకుంటున్న మోడీ ఈ యొక్క స్కాముల్ని, ఎగ్జామ్ సంబంధించిన అవకతవకల్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? తీగ లాగితే డొంక కదిలినట్టు గత ఐదు సంవత్సరాల కాలంలో యా నలభై ఒక పరీక్షా పేపర్లు పదిహేను రాష్ట్రాల్లో లక్షన్నర పోస్టుల కోసం కోటి నలభై లక్షల మంది అభ్యర్థులు పెట్టుకున్నటువంటి వాటిల్లో ఈ యొక్క నలభై లక్ష ఒక పేపర్లు కూడా లీకేజ్ అయ్యాయని చెప్పేసి మొత్తం బయటకు వచ్చిన పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా బీహారు, ఉత్తరప్రదేశ్ ఈ చోట్ల ఎక్కువగా ఈ లీకేజ్ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి బయటకు వస్తున్న పరిస్థితి కనబడుతోంది. దీని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. మోడీ దీని మీద సమాధానం చెప్పాలి. ఏదైతే ఇరవై మూడున్నర లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాశారో వాళ్ళ భవితవ్యం ఈరోజు అగమ్య గోచరంగా తయారైంది. కాబట్టి తక్షణమే ఈ నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ కొత్తగా నీట్ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తున్నాం. మరొకటి ఏంటంటే నీ అలాగే నెట్ ఎగ్జామ్ కూడా దాంట్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి రావడం జరిగింది. దాని మీద కూడా ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ యొక్క వాదన ఏంటో చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం సుప్రీంకోర్టులో కానీ స్థానిక హైకోర్టులో కానీ అన్ని చోట్ల కూడా ఈ విద్యార్థులందరూ కూడా మొత్తం కేసులు వేయడం జరిగింది. కాబట్టి సిబిఐ సిట్టింగ్ జడ్జి చేత దీని మీద విచారణ జరిపించాలి, సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలి. ఏదైతే ఈ యొక్క ఎన్టీఏ సంబంధించి అధికారిగా ఉన్నారో వాళ్ళని ఒకరిని డిస్మిస్ చేసి ఇంకొకరిని వాళ్ళకి అనుగుణ్ణి మాజీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తని దీంట్లో పెట్టడం జరిగింది. తక్షణమే అతన్ని తీసివేయాలి. అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ని ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారో అతన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ నీట్ ఎగ్జామ్ దాని మీద ఉన్న అవకతవకలు ఏదైతే స్కామ్ ఉందో వాళ్ళ మీద, అలాగే ఏదైతే స్టింగ్ ఆపరేషన్లోని అమృతానంద్ మిగతా అందరూ కూడా మొత్తం చెప్పడం జరిగిందో ఈ నీట్ పేపర్ని ముప్పై లక్షల రూపాయలకి అమ్మేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి సమాధానం చెప్పాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడులో ఏదైతే అసెంబ్లీలో ఈ నీట్ పరీక్షను రద్దు చేయాలని చెప్పేసి తీర్మానం చేశారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వెంటనే వీటి మీద ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పేసి పీడిఎస్ఓగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే జూలై నాలుగో తారీఖున దేశవ్యాప్తంగా కూడా విద్యా సంస్థల బంద్ కేజీ టు పీజీ వరకు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా జూలై నాలుగో తారీఖున జరుగుతున్న బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి, స్వచ్ఛందంగా విద్యార్థులు ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి, ప్రజలు మేధావులు దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి, ప్రభుత్వం దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి, స్వతంత్రంగా ఇండివిజువల్గా కూడా ఈ యొక్క విద్యా సంస్థలన్నీ కూడా ఈ బంద్కి మద్దతు తెలపాలని చెప్పేసి పీడిఎస్ఓగా మేము కోరుతున్నాం.